అండ్ మా దగ్గర స్టూల్ శాంపుల్స్ ఇక్కడ మనం చేసేకి మన దగ్గర సెంటర్ లేదు. ఎంతసేపు శాంపుల్ కలెక్ట్ చేసి వైజాగ్ పంపించాలి, అలా ఉంటుంది. సో ఓవరాల్ ఏంటంటే హాస్టల్లో క్లీన్లీనెస్ అనేది లేదు, హైజీనిక్గా లేదు. వాటర్ కూడా వాళ్ళకి డ్రమ్స్లో పెట్టడము, డ్రింకింగ్ వాటర్ కూడా ఓపెన్గా ఉంది, ట్యాప్స్ కూడా వచ్చేసి లీకేజెస్ ఉన్నాయి. అండ్ వాటర్ కూడా ఎలాగంటే వాళ్ళకి లైక్ చేతులు పెట్టి వాళ్ళు తీసుకోవడము. అండ్ ఏమవుతుందంటే వాటర్ అంతా కంటామినేట్ అవుతుంది. కొంతమంది హ్యాండ్ వాషింగ్ హ్యాండ్ వాష్ చేయరు. చేయనప్పుడు ఏమవుతుంది, వేరే అదంతా కలుషితం అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఒకరి నుంచి ఎంతమంది పిల్లలు ఆ వాటర్ తాగుతారో అలానే వస్తుంది కదా. సో ఆ విధంగా జరిగింది ఆ, అని అనుకుంటున్నాము. అండ్ ఫుడ్ విషయంలో వాళ్ళు ఏదో లాస్ట్ ఎగ్ తిన్నాము అని కూడా చెప్తున్నారు, ఎగ్ తిన్నామని కూడా చెప్తున్నారు నవంబర్ ఫోర్టీన్త్కి.
ఏంటండి?
సో అవన్నీ మేము సస్పెక్ట్ చేయలేకపోవచ్చు. స్టూల్ శాంపుల్ మేము పంపించిన తర్వాత ఏంటి అనేది మాకు క్లారిటీ వస్తుంది. బట్ ఓవరాల్గా అంటే ఇంత మాస్ వచ్చింది అన్నప్పుడు ఫుడ్ కంటామినేషన్, వాటర్ కంటామినేషన్ జరిగింది.
How many students is there still?
Now twenty members, now twenty members.
Twenty. Another two members going to.
I think yesterday they are referred to area hospital. From there they referred to K G H.
Okay okay.